Hello అండి, welcome to JK world. ఈరోజు మన రెసిపీ వాటర్ మెలాన్తో టూటీ ఫ్రూటీ. సో ఇది ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ఫస్ట్ వాటర్ మిలాన్ తీసుకొని పైన ఉన్న రెడ్ కలర్ లేయర్ అండ్ కింద ఉన్న గ్రీన్ కలర్ లేయర్ రెండింటిని తీసేయాలి. మనకు కావాల్సింది మిడిల్ పార్ట్ మాత్రమే. ఈ మిడిల్ పార్ట్ని మనం టూటీ ఫ్రూటీ ఏ సైజులో అయితే కావాలనుకుంటున్నామో ఆ సైజులో కట్ చేసుకోవాలి, పీసెస్ పీసెస్గా. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక ప్యాన్లో వాటర్ తీసుకొని వాటర్ బాగా హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న పీసెస్ని ఆ వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇవి మరీ బాయిల్ అవ్వకూడదండి, ఇలా కొంచెం ట్రాన్స్పరెన్సీగా వచ్చే వరకు బాయిల్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇలా మనం ఒక జల్లెడ్ని యూస్ చేసి వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో water and one cup sugar add చేసుకోవాలి. ఇదంతా ప్రిపేర్ అయ్యాక మీకు ఏమనిపించిందో ఒకసారి కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇది కొంచెం తీగ పాకం వస్తుంది అనగా మనం ప్రిపేర్ చేసుకున్న బాయిల్డ్ పీసెస్ని దీంట్లో వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ పీసెస్కి బాగా పట్టేంత వరకు ఉంచుకొని తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ పీసెస్ని షుగర్ సిరప్లో వేసాక మీకు కావాలంటే ఏదైనా ఎసెన్స్ యాడ్ చేసుకోవచ్చు మీ ఫ్లేవర్ కోసం. నేనైతే దాన్ని స్కిప్ చేశాను. ఇలా జల్లెడని యూస్ చేసి సిరప్ని పీసెస్ని ఫిల్టర్ చేసుకోవాలి. నేనైతే త్రీ కలర్స్లో టూటీ ఫ్రూటీని ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను కాబట్టి త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. మీరు ఏ కలర్లో అయితే టూటీ ఫ్రూటీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఫుడ్ కలర్స్ తీసి దీంట్లో మిక్స్ చేసుకోవాలి. నేను ఈ త్రీ కలర్స్లో మిక్స్ చేసుకున్నాను. కాసేపు తర్వాత దీంట్లో వాటర్ని తీసేసి హోల్ నైట్ ఇలానే ఆరబెడితే మార్నింగ్ లేసేసరికి మన టూటీ ఫ్రూటీ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.